Aadabidda Nidhi scheme, ఆడబిడ్డ నిధి పథకం కొత్త మార్గదర్శకాలు విడుదల. అర్హతలు, ఎలా అప్లై చేయాలి మరిన్ని వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల కింద తన కీలకమైన సంక్షేమ కార్యక్రమాలలో ఒకటిగా ఆడబిడ్డ నిధి పథకం 2025ను ప్రవేశపెట్టింది. రాష్ట్రవ్యాప్తంగా మహిళలను సాధికారపరచడం లక్ష్యంగా పెట్టుకున్న ఈ పథకం జూలై 2025లో ప్రారంభించబడుతోంది. అర్హత ప్రమాణాలు, అవసరమైన పత్రాలు మరియు దరఖాస్తు ప్రక్రియతో సహా అధికారిక మార్గదర్శకాలను ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. ఈ వ్యాసం కాబోయే లబ్ధిదారుల కోసం అన్ని ముఖ్యమైన వివరాలను వివరిస్తుంది. Aadabidda Nidhi scheme అంటే ఏమిటి? ఆడబిడ్డ నిధి పథకం అనేది ఆర్థికంగా బలహీన వర్గాల మహిళలకు ఆర్థిక సహాయం అందించడానికి ఆంధ్రప్రదేశ్ సంకీర్ణ ప్రభుత్వం ప్రారంభించిన సంక్షేమ కార్యక్రమం. అర్హత కలిగిన మహిళలు ప్రత్యక్ష ప్రయోజన బదిలీ (DBT) ద్వారా సంవత్సరానికి ₹18,000 చొప్పున నెలకు ₹1,500 అందుకుంటారు. ఈ పథకం లక్ష్యం వెనుకబడిన మహిళలను ఉద్ధరించడం మరియు వారి ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ప్రోత్సహించడం. Aadabidda Nidhi scheme పథకానికి ఎవరు అర్హులు? ఆడబిడ్డ నిధి స్కీమ్కి అర్హత పొందాలంటే దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళ అయి ఉండాలి మరియు 18 మరియు 59 సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండాలి. ఆమె కుటుంబం దారిద్ర్యరేఖకు దిగువన ఉన్న వర్గంలోకి వస్తుందని సూచించే తెల్ల రేషన్ కార్డును కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడు NPCI ద్వారా ఆధార్ లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతా లేదా పోస్టాఫీసు పొదుపు ఖాతాను కూడా కలిగి ఉండాలి. అదనంగా, ఆమె కుటుంబం మీసేవ లేదా ఏదైనా అధికారిక ప్రభుత్వ సేవా కేంద్రం ద్వారా నవీకరించబడే గృహ మ్యాపింగ్ను పూర్తి చేసి ఉండాలి. గృహ మ్యాపింగ్ లేదా ఆధార్, బ్యాంక్ లింక్ లేకుండా దరఖాస్తుదారుడు ఆర్థిక ప్రయోజనాన్ని పొందేందుకు అర్హులు కాకపోవచ్చు. ఏ పత్రాలు అవసరం? దరఖాస్తు చేసుకునే ముందు దరఖాస్తుదారులు అవసరమైన పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి. వీటిలో గుర్తింపు కోసం చెల్లుబాటు అయ్యే ఆధార్ కార్డు, ఆర్థిక స్థితిని నిరూపించడానికి తెల్ల రేషన్ కార్డు మరియు 10వ తరగతి మార్కుల మెమో లేదా జనన తేదీ ధృవీకరణ పత్రం వంటి వయస్సు రుజువు ధృవీకరణ పత్రం ఉన్నాయి. ఖాతాను ధృవీకరించడానికి బ్యాంక్ పాస్బుక్ అవసరం. దీనిని NPCI ద్వారా ఆధార్తో లింక్ చేయాలి. అదనంగా, గృహ మ్యాపింగ్ పూర్తయినట్లు నిర్ధారించే ధృవీకరణ పత్రం లేదా రికార్డు తప్పనిసరి. పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? అర్హత ప్రమాణాలను కలిగి ఉన్న మహిళలు బహుళ మార్గాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక మార్గం ఏమిటంటే సమీపంలోని గ్రామం లేదా వార్డు సచివాలయాన్ని సందర్శించడం. అక్కడ వారు అవసరమైన అన్ని పత్రాలతో పాటు దరఖాస్తు ఫారంను సేకరించి సమర్పించవచ్చు. ప్రత్యామ్నాయంగా, వారు మీసేవా కేంద్రం లేదా ఏదైనా అధీకృత సేవా కేంద్రం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం అధికారిక వెబ్సైట్ను ప్రారంభిస్తే, అర్హత గల దరఖాస్తుదారులు ఫారంను పూరించి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయడం ద్వారా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు.
ఫారం సమర్పించిన తర్వాత దరఖాస్తుదారులు తమ దరఖాస్తు స్థితిని లేదా అర్హతను సచివాలయం, మీసేవా కేంద్రం లేదా అందుబాటులో ఉంటే అధికారిక పోర్టల్ ద్వారా తనిఖీ చేయవచ్చు. ఆర్థిక సహాయం వివరాలు. Aadabidda Nidhi scheme కింద అర్హత ఉన్న ప్రతి మహిళ ప్రతి నెలా ₹1,500 నేరుగా తన ఆధార్ లింక్డ్ బ్యాంక్ లేదా పోస్టాఫీస్ పొదుపు ఖాతాలో పొందుతారు. వార్షిక ఆర్థిక ప్రయోజనం ₹18,000 వరకు ఉంటుంది. ఇది DBT వ్యవస్థ ద్వారా జమ చేయబడుతుంది. పోస్టాఫీస్ ఖాతాలు కూడా అంగీకరించబడతాయి. అవి పొదుపు ఖాతాలు మరియు NPCI ద్వారా ఆధార్ లింక్ చేయబడి ఉంటే గమనించడం ముఖ్యం. పథకం ప్రారంభ కాలక్రమం. ఈ పథకం జూలై 2025లో అధికారికంగా ప్రారంభించబడుతుందని భావిస్తున్నారు. దీని అమలుకు అవసరమైన నిధులను ప్రభుత్వం ఇప్పటికే కేటాయించింది. పర్యవేక్షణ మరియు పారదర్శకతను మెరుగుపరచడానికి ఈ పథకాన్ని P4 వ్యవస్థతో అనుసంధానించాలని యోచిస్తోంది. సజావుగా అమలు జరిగేలా చూడటానికి లబ్ధిదారుల గుర్తింపు, పత్ర ధృవీకరణ మరియు డేటా తయారీ ఇప్పటికే పురోగతిలో ఉన్నాయి. దరఖాస్తుదారులకు ముఖ్యమైన సూచనలు. దరఖాస్తుదారులు NPCI ద్వారా వారి ఆధార్ను వారి బ్యాంక్ లేదా పోస్టాఫీస్ ఖాతాకు సరిగ్గా లింక్ చేశారని నిర్ధారించుకోవాలి. ఇంటి మ్యాపింగ్ పూర్తయి రికార్డ్ చేయబడిందని నిర్ధారించుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈ దశల్లో ఏదైనా ఆలస్యం లేదా లోపభూయిష్టత అనర్హతకు లేదా ప్రయోజనాల పంపిణీలో ఆలస్యంకు దారితీయవచ్చు. అన్ని పత్రాలు చెల్లుబాటు అయ్యేవి మరియు తాజాగా ఉండాలి. దరఖాస్తు ప్రక్రియలో సందేహాలు లేదా ఇబ్బందులు ఎదురైతే, దరఖాస్తుదారులు మార్గదర్శకత్వం కోసం వారి స్థానిక గ్రామం లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. Aadabidda Nidhi scheme 2025. Aadabidda Nidhi scheme 2025 అనేది తక్కువ ఆదాయ కుటుంబాల మహిళలకు స్థిరమైన ఆర్థిక సహాయం అందించడానికి రూపొందించబడిన ఒక భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునే సంక్షేమ చర్య. ₹1,500 నెలవారీ మద్దతు మరియు సులభంగా అనుసరించగల దరఖాస్తు ప్రక్రియతో, ఈ పథకం ఆంధ్రప్రదేశ్లోని లక్షలాది మంది మహిళల ఆర్థిక స్థిరత్వం మరియు స్వాతంత్ర్యాన్ని మెరుగుపరుస్తుందని హామీ ఇస్తుంది. అర్హత ప్రమాణాలను కలిగి ఉన్న మహిళలు వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోవాలని మరియు అన్ని డాక్యుమెంటేషన్ మరియు గృహ డేటా సజావుగా అనుభవం కోసం సరిగ్గా నవీకరించబడిందని నిర్ధారించుకోవాలని ప్రోత్సహించబడింది.